హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ చంద్ర మాట్లాడుతున్నాను. Welcome back to Telugu movie channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ప్రభాస్ మూవీ గురించి అయితే తెలుసుకుందాము. ప్రభాస్ మంచి మనసున్నటువంటి వ్యక్తి అని మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రశంసించారు. సెట్లో ఉన్న వారందరినీ ఆయన ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడని తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఆయన తెలిపారు. salaar కథ విన్న వెంటనే తాను మొదటగా ప్రభాస్కే ఫోన్ చేశానని చెప్పారు. భారీ సెట్స్, యాక్షన్ మాత్రమే కాదు, అద్భుతమైనటువంటి పాత్రలు, ఇంటెన్స్ డ్రామా కూడా ఈ చిత్రంలో ఉంది. అందుకే ఇదొక గేమ్ ఆఫ్ థ్రోన్స్ లాంటి చిత్రమని తరచూ ప్రభాస్తో చెప్తుండేవాడినని, salaar కథ విన్న వెంటనే ప్రభాస్కే మొదట ఫోన్ చేశా అని, ఒక ఫిలిం మేకర్గా ఎంతో కాలం నుంచి అతడిని ఇలాంటి చిత్రంలో చూడాలనుకుంటున్నానని చెప్పాడు. ప్రభాస్ చాలా సింపుల్ పర్సన్ అని, తనకు ఎలాంటి స్టార్డమ్ ఉందో అతడికే తెలియదని, సెట్లో తోటి నటీనటులు ఎవరైనా నిల్చొని ఉంటే వాళ్లకు కుర్చీలు ఏర్పాటు చేసే వరకు ప్రభాస్ కూడా నిల్చొని ఉంటాడని, నేను వేరే చిత్ర పరిశ్రమకు చెందిన వాడిననేటువంటి భావన నాకు ఏ రోజు కలగలేదు, అంతలా ప్రభాస్ జాగ్రత్తలు తీసుకున్నాడు అని పృథ్వీరాజ్ సుకుమారన్ తెలిపారు. అనంతరం ఆయన ప్రభాస్కు ఇష్టమైనటువంటి చిత్రాల గురించి మాట్లాడారు. salaar షూటింగ్లో భాగంగా ప్రభాస్తో చాలా విషయాలను షేర్ చేసుకున్నాడు. ఆయనకు ఇష్టమైనటువంటి చిత్రాలు అడిగి తెలుసుకున్నాను. బాహుబలి తర్వాత ప్రతి ఒక్కరూ తనతో భారీ బడ్జెట్ ప్రాజెక్టులు చేస్తున్నారని, తనకు మాత్రం విభిన్నమైనటువంటి పాత్రలు చేయాలని ఉందని, లవ్ స్టోరీలు, కామెడీ ఫిల్మ్స్ చేయాలని ఆశగా ఉందని ప్రభాస్ చెప్పుకొచ్చాడని పృథ్వీరాజ్ గారు అన్నారు. salaar చిత్రానికి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నారు. రెండు భాగాల్లో ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. మొదటి భాగాన్ని Salaar part one cease fire పేరుతో విడుదల చేయనున్నారు. డిసెంబర్ ఇరవై రెండున ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. దేవాగా ప్రభాస్ వరదరాజ అనేటువంటి పాత్రలో పృథ్వీరాజ్ కనిపించనున్నారు. sruthihasan కథానాయిక జగపతి బాబు అయితే జగపతి బాబు మరియు ఈశ్వరీరావు కీలక పాత్రలు అయితే పోషిస్తున్నారు. hombale films పతాకంపై ఈ చిత్రం అయితే నిర్మితమవుతుంది. salaar సినిమా యొక్క భారీ కటౌట్స్ దేశంలో చాలా ప్లేస్లు అయితే జరుగుతున్నాయి. salaar సందడి దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. రిలీజ్ను పురస్కరించుకుని ఆయా ప్రాంతాల్లో అభిమానులు అయితే భారీ కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారు. ముంబైలో ఏకంగా నూట ఇరవై అడుగుల ప్రభాస్ కటౌట్ను అయితే తాజాగా ఏర్పాటు చేశారు. ఆర్ మాల్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ కటౌట్ అందరి దృష్టిని అయితే ఆకర్షిస్తుంది. ఇక మూవీ రిలీజ్కు కేవలం మూడు రోజులే ఉన్నందున ఈ మూవీ అనేటువంటి ఏ విధంగా సక్సెస్ అవుతుందో మనం ఈ మూవీ విడుదల తర్వాత తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మేము ముందుకు వస్తాను. Thank you for watching. జై హింద్.